ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే స్వీట్ అయితే చేస్తున్నాను, గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నాను. నేను నా స్టైల్లో ఈజీగా క్విక్గా టేస్టీగా ఎలా చేస్తాను ఏంటో చూసేద్దామా. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా, వచ్చేసేయండి. గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ చిన్న ప్యాకెట్ గులాబ్ జాము, దీనికి వాటర్ అయితే క్వాంటిటీ పెట్టేసుకున్నాను. ఒక 2 గ్లాసెస్ వాటర్ పెట్టుకున్నాను. ఈ యొక్క కప్పుతో 1 కప్పు, తర్వాత ఇంకొక సగం కప్పు, 1.5 కప్పు వేసామంటే మస్తు అవుతుంది. చూసారా, జీలకర్ర కూడా వచ్చినట్టుంది. డీమార్ట్లో పక్కనే ఉంటే అవి కూడా దాంట్లో పడతా ఉంటాయి కదా. ఈ యొక్క వాటర్ని ఇలా మనము ఒక 2 మినిట్స్ అయితే కలుపుకోవాలి, లేదంటే కింద అడగంటుతుంది. ఆ లోపల దీంట్లో మనము పాలు పోసుకొని కలిపేసుకుందాం. ఇదిగోండి వేడి చేసి చల్లార్చిన పాలు ఉన్నాయి, అవి దీన్ని ఒక ప్లేట్లకు మార్చేసుకొని పిండి కలిపేసుకుందాం. ఇదిగోండి ఈ యొక్క ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. గెట్ 1 బై 1 ఉంది, నేనైతే ఒకటే తీసుకొచ్చాను. క్రీమ్ దగ్గర ఉన్నటువంటి షాప్లో తీసుకొచ్చాను అనమాట. డీమార్ట్లో అయితే మనకి కొంచెం తక్కువ ప్రైస్ వస్తుంది, కానీ ఇప్పుడు అఖిల్కి పాపం తినాలని చాలా వాళ్ళు అడుగుతున్నాను అనమాట, తినాలనిపిస్తుందమ్మా అని. వాడికి మనకు కావాలి అంటే చేసి ఇవ్వడానికి ఎవరున్నారు, అమ్మనే కదా. సర్లే ఈ మధ్య స్వీట్స్ ఎక్కువైనాయి అనేసి చేయలేదన్నమాట. మొన్న ఏకాదశికి లడ్డు చేశాను, గర్జలు చేశాను. గర్జలు ఎక్కువ ఇష్టంగా తినలేదు కానీ లడ్డు తిన్నాడు ఒక్కడే. అయితే అలా అంతా చెప్పండి, మమ్మీకి గులాబ్ జామ్ చేసి ఇమ్మంటే అసలు చేసి ఇస్తలేదు అని. అసలు ఎప్పుడు చెప్పడు అలా. అయ్యో చెప్పాలంటే నాన్నది వాడు అంతగా గులాబ్ జామ్ చేసి ఇస్తా అంటే చేసేయట్లేవంటే ఎందుకు అన్నాడు. పాపం అనిపించింది. అమ్మమ్మ తాత ఉంటే ఏమైనా కావాలంటే వెంటనే చేసి ఇచ్చేవాళ్ళు. అయ్యో అడిగితే నేను చేసేయలేదు ఏంటి, అంతగా తినాలనిపించిందా అనిపించింది. నేను స్కూల్కి వెళ్ళి రాగానే అడిగాడు, అమ్మ గులాబ్ జామ్ చేసావా అంటే, లేదు నాన్న చెయ్యలేదు, పిండి లేదు కదా తీసుకొచ్చినాక చేస్తాను నాన్న, ప్యాకెట్ లేదు కదా అన్నాను. అయితే లేదమ్మా ఉంది కబోర్డ్లో 2 ప్యాకెట్స్ ఉన్నాయి, సరే తీసుకురప్ప ఉంటే చేసిస్తానన్నా. చూశాడు, లేదనమాట. ఈరోజు పొద్దున్నే షాప్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చేసాను. బాధ అనిపించింది, నాన్నకు అసలు ఎప్పుడు చెప్పనోడు చెప్పిండు అంటే వాడికి ఎంత తినాలనిపిస్తే చెప్పిందా అనిపించింది. ఇదిగోండి ఒక 1.5 గ్లాస్ అయితే వాటర్ వేసి, షుగర్ అయితే మనము రైస్ కుక్కర్లో వచ్చే కప్పు ఉంటుంది కదా, దీంతో 1.5 కప్ అయితే షుగర్ వేసేసాను. ఒక 2 ఇలాచీలు అయితే దంచేసి వేసేసాను. అది మంచిగా మరుగుతూ ఉంది. అది ఇంకొంచెం కలర్ మారనిద్దాము, బాగుంటుంది అప్పుడు టేస్ట్. దీంట్లో నేను కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి అయితే వేస్తున్నాను. ఒకేసారి ఎక్కువ వేది కొన్ని పక్కన పెట్టేసాను చూసారా. ఇక్కడ ఆ గ్లాస్ కరెక్ట్గా పడుతుంది, ఎప్పుడు దాంతోనే కొలిసి వేస్తాను. అందుకని ఇంకోటి పిండిని మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఒక్కోసారి అనిపిస్తే పిల్లలకి గ్రాండ్ పేరెంట్స్ ఉంటే ప్రేమగా చూసుకుంటే ఆ ఫీల్ వేరుగా ఉంటుంది కదా అని. కానీ అందరికీ అంత అదృష్టం ఉండదు కదా. కొంతమంది ఉన్నా లేనట్టే, కొంతమంది లేకపోతే అయ్యో లేరని బాధపడాలి. ఏదైనా అమ్మ నాన్నని అంతే. అందుకని ఇంకా వాడి స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి చేసిద్దామనేసి అయితే చేసేస్తున్నాను. ఎప్పుడు అడగడు అసలు నాకు ఇది కావాలి అని. ఎప్పుడైనా ఒకసారి అడిగితే తక్కువ. వాడు అడగకంటే ముందే వాడికి ఏం కావాలో చేసి పెడతాము. బొమ్మలు కావచ్చు, తినేవి కావచ్చు, ఏది ఎక్కువగా అడగడం మారం పెట్టాడు. దేవుడిచ్చిన గొప్ప వరం అది. ఇంకా పిండిని అయితే మంచిగా కలిపేస్తాను, ఓకేనా.
గులాబ్ జాములు అయితే ఇలా రెడీ చేసుకున్నాను. కొన్ని సర్కిల్ గాను, కొన్ని ఓవెల్ షేప్లోను, కొన్ని లవ్ సింబల్లోను, కొన్ని డైమండ్ షేప్లో, కొన్ని ఫ్లవర్ షేప్లో ఇలా తయారు చేసుకున్నాను. తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క గులాబ్ జాములను అయితే ఇలా ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ మనకి దేంట్లో ఇష్టంలో దాంట్లో వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్లో సిమ్లో పెట్టేసి మంచిగా కుక్ చేస్తాను. నాకు ఇక్కడ పైన గోల్డెన్ కలర్ వచ్చే కంటే కొంచెం ఇలా కొంచెం ఎక్స్ట్రా అయితేనే ఇష్టం అనమాట. మరి కొంతమంది కొంచెం కలర్ రాగానే తీసేస్తారు కదా, లోపలైతే పిండి ఉడికినట్టు అనిపించదు. అందుకని కొంచెం కలర్ ఎక్కువ వచ్చేంత వరకు ఉంచుకుంటాను. సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి ఏమీ మాడదు, లోపల వరకు మంచిగా కుక్ అవుతాయి అనమాట. చూడండి లవ్ సింబల్ ఎంత మంచిగా కుక్ అయిందో. ఇలా దీంట్లో ఉన్నటువంటి ఆయిల్ అంతా పోయేలాగా ఒకసారి అనేసి ఇదిగోండి. ఇలా అన్నింటిని దీంట్లో వేసేసుకొని మళ్ళీ ఇంకొక రౌండ్ వేసుకుందాము. మళ్ళీ ఇప్పుడు అన్ని లవ్ సింబల్స్ వేసుకుందాము. 1, 2, 3, 4, 5, 6, 7. పోయిన లవ్ సింబల్ వేసిన. ఓకే, ఒక 2 మినిట్స్ ఆగేసి టర్న్ చేసుకుందాం. చూసారా, అది కుక్ అయిన కొద్ది పైకి లేస్తూ ఉంటాయి మంచిగా పొంగుతూ. ఇదిగోండి ఈవినింగ్ కోసం అయితే గ్రీన్ టీ, మనకి తులసాకు వాటర్ అనమాట, తులసి వాటర్. ఫైనల్గా అయితే గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. నోరూరించే గులాబ్ జామ్ ఒక 5-10 నిమిషాలు అయితే మంచిగా నానిపోతుంది. అప్పుడు చాలా బాగా వస్తుంది చూడండి. మనకు అప్పుడు కొంచెం డార్క్ బ్రౌన్లా అనిపిస్తాయి, కానీ వాటర్లో మనకి షుగర్ సిరప్లో నానిన తర్వాత అసలు ఆ ఫీలింగ్ ఏముండదు.